తులసి ధాత్రి కళ్యాణం యొక్క ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం కార్తీక మాసంలో యోగ నిద్ర నుంచి మేల్కొనే శ్రీ మహావిష్ణువుకు తులసి మొక్కతో వివాహం చేస్తారు. విష్ణువుతో పాటు ఉసిరిని కూడా పూజించడం ఆచారం. ఈ కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో జరిపించడం ద్వారా సకల పాపాలు తొలగిపోతాయని, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయని విశ్వసిస్తారు. కార్తీక మాసంలో జరుపుకునే ముఖ్యమైన పండుగలలో తులసి ధాత్రి కళ్యాణం ఒకటి. ఈ వేడుకను సాధారణంగా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున నిర్వహిస్తారు. అందుకే దీనిని క్షీరాబ్ది ద్వాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున తులసి మొక్కకు ఉసిరి కొమ్మకు వివాహం చేస్తారు. తులసి ధాత్రి కళ్యాణం ఎలా నిర్వహించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా సాయంత్రం వేళల్లో దీనిని నిర్వహిస్తారు. మొదటిగా తులసి కోటను శుభ్రం చేసి ముగ్గులు వేస్తారు. తులసి మొక్కకు రంగురంగుల వస్త్రాలు, ఆభరణాలతో అలంకరించి పెళ్లి కూతురుగా భావిస్తారు.